ఇసుక, గ్రావెల్, మట్టి తవ్వకాలపై మాజీ మంత్రి సోమిరెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జిల్లాలో యథేచ్ఛగా వేల కోట్ల రూపాయల ఇసుక, గ్రావెల్ను దోచేస్తున్నారన్నారు. అక్రమాలకి అధికారులు సపోర్ట్ చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. వరదాయపాలెంలో అక్రమంగా ఇసుకను తరలిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టించామని గుర్తు చేశారు. ఈ ఘటనపై ఎన్నికల అధికారులు, సదరు కలెక్టర్, ఎస్పీలపై ఫిర్యాదు చేస్తామన్నారు.
క్వార్ట్జ్, శాండ్, గ్రావెల్ భారీగా దోపిడీ చేస్తుంటే district collector, SP, all revenue officers, mining officers వీళ్ళందరూ, లోకల్ పోలీస్, ఆ మంత్రి, ఆ వైసీపీ నాయకులు ఎవరైతే దోచుకుంటున్నారో వాళ్ళకి వంత పాడుతున్నారు. వాళ్ళతో కుమ్మక్కు అయిపోయినారు, కొల్యూడ్ అయిపోయినారు, వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. సిగ్గుచేటిది. వరదాపురం డిసెంబర్ 2వ తేదీ నుంచి నేను పోరాడా. ఈ రోజుకి ఎవరి మీద కేసు పెట్టారు, ఎంత రికవరీ చేశారు, ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ మనం పట్టించిన బ్లాస్టింగ్ మెటీరియల్ వితౌట్ లైసెన్స్ వచ్చిన దాని మీద ఎవరిని అరెస్ట్ చేశారు, కలెక్టర్ దగ్గర సమాధానం లేదు. మొన్న ఫిబ్రవరి 2వ తేదీ పొదలకూరు మండలం, అది వరదాపురం పొదలకూరు మండలం, ఇది పొదలకూరు మండలం. ఫిబ్రవరి 2వ తేదీ స్పందనలో రిప్రజెంటేషన్ ఇచ్చారు కలెక్టర్కి.